క్రెడిట్ కార్డు కాదు, ఏటీఎం కూడా లేదు నాకు. లేదు, దీనికి ఏమి ఉండదు ఇక్కడ, ఫోన్ కవర్ కూడా ఉండదు, ఈ జేబులో వారత్తం అంతే. ఏటీఎం కూడా ఉండదు. ఏటీఎం ఉండదు, ఎందుకని? బ్యాంకుకి వెళ్ళే తీసుకుంటాం, చెక్కు రాసి తీసుకుంటాం, ఇబ్బంది ఏం లే. అలా దానివల్ల ప్రయోజనం ఏమిటో తెలుసా? యువతరం, పెద్దవాళ్ళు, మహిళలు కూడా అలవాటు చేసుకోవాలమ్మా. బ్యాంకుకి వెళ్ళి చెక్కు రాసి డబ్బులు తీసుకుంటే మన ఖర్చు వాయిదా పడుతుందండి. శనివారం సెలవు, ఆదివారం సెలవు, వినాయక చవితి సెలవు, కృష్ణాష్టమి సెలవు, బ్యాంకు వాళ్ళు సమ్మె చేస్తారు సెలవు. అంటే ఏం చేసాం? మనం కొనాలనుకున్న వస్తువును వాయిదా వేసాం. ఇప్పుడు నీకేదో పెద్ద సోఫా, 2 కుర్చీలు కొనాలని అనిపించింది, ఫోన్లో చూసావు, ఓ నొక్కు నొక్కావు, 4 సోఫాలు కనపడ్డాయి. ఇంకో నొక్కు నొక్కావు, నీ అకౌంట్ కనపడింది. ఇంకో నొక్కు నొక్కావు, అందులోంచి 3 లక్షలు ఎగిరిపోయాయి. ఇంకో నొక్కు నొక్కావు, నీ ఇంటికి అమెజాన్ వాడు పెద్ద ప్యాకేజీ పట్టుకొచ్చాడు, 3 లక్షలు పోయాయి. అదే సోఫా కొనాలనే కోరికని ఓ కాగితం మీద రాసుకుని అక్కడ టీపాయి మీద పెట్టుకుని, చాలా బాగున్నాయి సోఫాలు, ఒక 15 రోజులు పోయే కొందాం, ఎందుకంటే బ్యాంక్ సెలవులు కదా, డబ్బులు ఉండవు, 15 రోజులు పోయే కొందాం అని ఆగామనుకోండి, ఈ 15 రోజుల్లోగా ఆ సోఫా అవసరం లేకపోతే మనకి 3 లక్షలు కలిసి వచ్చినట్టు లెక్క. ఎప్పుడు ఖర్చు వాయిదా వెయ్యాలి, ఖర్చు వాయిదా వెయ్యాలి. మనకు వచ్చే డబ్బులుంటే వసూలు చేసుకోవాలి. ఆ ఖర్చుని వాయిదా వేసే లక్షణం ఎంతమంది చప్పట్లు కొడుతున్నారో అంతమంది పాటించినా కూడా సైబర్ నేరాలు ఆగిపోతాయి. ఆ ఖర్చు వాయిదా వేయట్లేదు మనం. నేను చేసే చెబుతున్నానమ్మా, ఇల్లాల సాక్షిగా, మా ఇంట్లో తోక పుస్తకం ఒకటి ఉంటుంది. ఇక్కడ తోక పుస్తకం పూర్వం చిత్తు పనికి వాడేవారు, ఇలా తోకలా ఉండదు, ఒకవైపే రాస్తారు, అది ఉంటుంది. ఏ కోరిక కోరినా సరే నేనేమంటాను, అక్కడ రాసేయండి, తర్వాత చూద్దాం అంటాను. ఏది కావలసినా సరే ఆవిడకి ఏం గుర్తొచ్చినా ఇదిగో గరిటెలు 4 కొనాలంటది, గరిటె 4 అని రాస్తాను నేను. కానీ చాలాసార్లు చూశానమ్మా, నేను ఇక్కడ ఉంది కాబట్టి ముఖస్థుతి చేయడం కాదమ్మా, నేను ఆ ఇల్లాలు లేకుండా 2 అడుగులు వెయ్యలేను, అనుమానం ఏం లేదమ్మా. ఆవిడ నాకు శక్తి, ఆవిడ నాకు శక్తి, ఆవిడ నాకు దీప్తి. ఎందుకో తెలుసా, ఎన్నో అడుగుతూ ఉంటుంది ఏవో, నేను అక్కడ రాస్తామా, వారం రోజులు పోయాక నేనే ఏమిటి శారద ఇది కొనాలంటే వద్దులేండి, అప్పుడు ఏదో అనుకున్నాను కానీ అనవసరపు ఖర్చు. చాలా అదృష్టవంతుండమ్మా నేను, సంసారం విషయంలో చాలా అదృష్టవంతుడు నేను. అక్కడ ఆగిపోయింది ఆ ఖర్చు. కొనమని ఆవిడ చెప్పి రాయించిన వస్తువులో 90% కొనలేదు. ఇది మొత్తం అలవాటు చేసుకోవాలమ్మా. మహిళా మండలికి నమస్కారం పెట్టి కోరుతున్నా, దయచేసి కోరికలను వాయిదా వేయండి, కోరికలను వాయిదా వేయండి. ప్రాణాలు తీకండి ఇంట్లో వాళ్ళని, అవి కొనండి ఇవి కొనండి, ఏం చేసుకుంటాం ఇవన్నీ? ఇద్దరూ కాసేపు మాట్లాడుకుందుకు సమయం ఉండాలి కదండి. కాఫీ తాగితే కూర్చుని మాట్లాడుకోవాలి కదా. కాఫీ కప్పులు ఒక 70 ఉంటాయండి ప్రతి ఇంట్లో కూడా. గ్లాసు అద్దాల అలమరలో పేర్చి పెడతారు, దేనికి పెట్టారో తెలియదు అక్కడ, అథవా బద్దలవడానికి. మనం తాగేది ఇద్దరా, 60 కప్పులు ఎందుకండి అక్కడ? షో, దాని పేరే show case, not using case, it is show case. అంటే అది ఉన్నది షోకే, not for using. నువ్వు వాడనప్పుడు దేనికయ్యా? వాడనప్పుడు అదనంగా స్టీల్ గ్లాస్ కూడా నా దృష్టిలో అనవసరమే. పైగా గ్లాసులు తక్కువ ఉంటే గొప్ప సౌకర్యం ఏంటంటే ఎవరికి కాఫీ ఇవ్వక్కర్లేదు.
లేవని చెప్పచ్చు, గొడవ లేదు. ఏమైంది? వాడు చిన్న, నేను గరిటెలు చెంచాల గురించి అనట్లేదండి, పెద్ద పెద్దవి 1,00,000 2 లక్షలు ఉండేవి కూడా ఫోన్లో నొక్కేస్తున్నారు ఇక్కడ. అందుకే చెబుతున్నాడు ఇక్కడ కవి స్పష్టంగా, చోరా ప్రమత్తే జీవంతి. సైబర్ నేరాలు ఎందుకు జరుగుతున్నాయంటే మీరు అప్రమత్తంగా ఉన్నారు. అంతేకాదు, ఒకడు లింక్ పంపిస్తాడు, ఈ లింక్ క్లిక్ చేయండి. నీకు బుద్ధి లేదా క్లిక్ చేయడానికి కదా, నీ పెళ్ళా ఏంటే క్లిక్ చేసేది నువ్వు? లింక్ క్లిక్ చేయకండి, ఏం జరుగుతుందో చూద్దాం, చేసేస్తాడు వెంటనే. వాడు ఏమంటాడు, నీకు ₹1 కోటి వచ్చింది, నీ వాడు ఏమన్నా నీకు మేనత్త కొడుకు ₹1 కోటి ఇవ్వడానికి ఎందుకు ఇస్తాడా? మేనత్త కొడుకు అయితే మాత్రం ఇస్తాడా? ఆ మాత్రం జ్ఞానం లేదా? రోజు నీకు ఫోన్లో మెసేజ్లు వస్తాయి, అందువల్ల సైబర్ నేరాలు జరుగుతాయి. ఇంకో మాట చెప్పాడు, చోరా ప్రమత్తే జీవంతి వ్యాధితేషు చికిత్సకాహ. నేను ఇప్పటికీ ఆశ్చర్యపోతానండి ప్రకటనల విషయంలో. విద్యాలయానికి కానీ ఆసుపత్రికి కానీ ఎవరన్నా ప్రకటన ఇస్తే పేపర్లో లేదు ఫ్లెక్సీ పడితే నాకు పిచ్చి కోపం వస్తుందండి అసలు. అంటే నువ్వు విద్య సరిగ్గా చెప్పట్లేదు, నువ్వు వైద్యం సరిగ్గా చేయట్లా. వైద్యం నువ్వు సరిగ్గా చేస్తే ఏ ప్రకటన అవసరం లేకుండా నీ ఆసుపత్రికే ఖచ్చితంగా వస్తారు, అనుమానమేం లేదు. ఇక్కడ రోగం తగ్గినవాడు చెప్పడా? ఆ డాక్టర్ దేవుడయ్యా, ఆయన మందులు రాయక్కర్లేదు, చేయి పట్టుకుంటే తగ్గిపోతుందని చెబుతాడమ్మా. డాక్టర్ల పట్ల అంత గౌరవం ఉంది ప్రపంచంలో ఇప్పటికీ. ముఖ్యంగా పల్లెటూరు మనుషులు ఎంత గౌరవంతో మాట్లాడతారు, ఆయన మహానుభావుడమ్మ చేయి పట్టుకుంటే చాలు తగ్గిపోతుంది అంటారు. అంత నమ్మకం వాడు చెప్పరా అండి? ఏ రోగానికైనా సరే మా దగ్గరే చికిత్స, తక్కువలో చికిత్స, ఇంజక్షన్ లేకుండా చికిత్స, చివరికి నీ ప్రాణం పోవడం ఒకటే చికిత్స. మాకు ఆరోగ్యశ్రీ నుంచి పథకాలు వస్తాయి, మాకు ఇన్సూరెన్సులు వస్తాయి. అది వ్యాసుడు చెప్పాడండి 5000 ఏళ్ల క్రితం. రోగుల మీద ఆధారపడి డాక్టర్లు బతుకుతారు. This is కలియుగం, ఇది కలియుగం, ఇది కలియుగం అని చెప్పాడండి. కానీ ఏ ఒక్క డాక్టర్ దీన్ని పాటించినా నాకు ఆనందమే. తెల్లారితే ఈ ఉపన్యాసం ప్రపంచమంతా వెళ్ళిపోతుంది. డాక్టర్లు ఎంబీబీఎస్ పూర్తవగానే చేసే ప్రతిజ్ఞ ఏమిటో తెలుసా? నేను కొంతమంది డాక్టర్ల దగ్గర ఆ ప్రతిజ్ఞ చూసి, వీళ్ళు దేవుళ్ళురా నిజంగా, ఎంత ప్రతిజ్ఞ చేస్తున్నారు. ప్రతిజ్ఞ ఏముంటుందో తెలుసా? భగవంతుడా, ప్రజల రోగాల మీద ఆధారపడేటువంటి బ్రతుకుని, ప్రజల రోగాల మీద ఆధారపడి నేను బతుకుతున్నందుకు నాకు బాధగానే ఉంది, కానీ వారి రోగాన్ని తగ్గించి వారికి ఆరోగ్యాన్ని కలిగిస్తున్నందుకు నాకు ఆనందంగా ఉంది. ఇది ప్రతిజ్ఞ. రోగం వస్తే వైద్యం చేయాలి, కానీ రోగం రావాలని కోరుకోకూడదు కదా. కరోనా పేరు చెప్పి ఎంత నాటకం జరిగిందో అందరికీ తెలుసు. ఒక చిన్న మందుని 60,000కు అమ్మారండి, 600 కూడా ఉండదు అది. 60,000కు అమ్మారు ఒక చిన్న మందు, ఒక చిన్న బిళ్ళ 60,000కు అమ్మారు. అవసరమైతే రేట్లు పెంచేయడమే. అందుకే వ్యాసుడు చెప్పాడు, రోగాల మీద రోగుల మీద ఆధారపడి డాక్టర్లు బతుకుతారంటే రోగాలు పెంచుతారు, తగ్గించరు. అందుకే మీరు కొన్ని వైద్యాలు గమనించండి. కాళ్ళనొప్పికి మందేస్తే కాళ్ళనొప్పి తగ్గుతుంది, తలనొప్పి మొదలవుతుంది. తలనొప్పికి మందేస్తే తలనొప్పి తగ్గుతుంది, కడుపు నొప్పి మొదలవుతుంది. పైగా ఎన్ని బిళ్ళలు వాడేసాక మీకు ఇవి పడలేదు అని ఇంకో 30 రాస్తాడు. ఆయన సొమ్మేం పోయింది, పక్కనే బామ్మర్ది పెట్టాడు అక్కడ మెడికల్ షాపు.
ఇది రాసి చెప్పారండి. ఇంకొక మాట మరోలా అనుకోవద్దమ్మా, ఇవాళ విచ్చలవిడి ప్రవృత్తులు అనేకం జరుగుతున్నాయి. తెల్లారు లేస్తే పత్రికల్లో ఈ మధ్య ఒక ఏడాదిగా వార్తలు ఏమిటంటే ప్రియుడితో కలిసి భర్త హత్య. ఈ మాట లేని పేపర్ లేదండి ఈవేళ అసలు. ప్రతిరోజు ఒక వార్త. ఇదివరకు ఇవి లేవు. ఈ మధ్య ఏడాది బట్టి ఎందుకు పెరిగాయో నాకు అర్థం కావట్లేదు. కానీ వ్యాసుడు చెప్పాడు దానికి కారణం, ప్రమదా కామయానేషు. స్త్రీలు విచ్చలవిడిగా సంచరిస్తారు, ఎవరి అదుపులోనూ ఉండరు. వింటున్న వాళ్ళలో కూడా మహిళలు చాలామంది ఉన్నారమ్మా. మనం అందంగా ఉన్నామంటే మనకి మనమే గీత గీసుకోవాలి. గులాబీ పువ్వుకి ముళ్ళుంటాయి, గమనించండి, ఇంకే పువ్వుకి ముళ్ళు ఉండవు. మనం అందంగా ఉన్నామంటే మనకి మనమే ముళ్ళు వేసుకోవాలి. ఈ పని చెయ్యాలి, ఈ పని చేయకూడదు, వీరితో తిరగాలి, వీరితో తిరగకూడదు, వీరితో మాట్లాడాలి, వీరితో మాట్లాడకూడదు, ఈ సమయంలో ఇంట్లోంచి బయటికి వెళ్ళాలి, ఆ సమయంలో వెళ్ళకూడదు. ఇవి మనమే నిబంధనలు పెట్టుకోవాలి, లేదా తల్లిదండ్రులు చెప్తే వినాలి. నాకేం అవుతామమ్మే, నాకేం అవుతామమ్మే అని వెళ్ళిపోతే ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ ఏమవకపోవడం ఏంటి? అవతల వాడు ఏమన్నా నీ సోదరుడు అమ్మ నిన్ను బండెక్కించుని తీసుకెళ్ళాలి. ఇంకో మాట కూడా చెబుతానండి, ర్యాపిడో వచ్చింది కదండి, నాకు మనస్సు చివుక్కుమంటుందమ్మా. పరాయి మొగాడు వెనకాల ఆడది ఎలా ఎక్కేస్తుందండి నాకు అర్థం కాదు. వాడు ఎవడో తెలియదు కదా, అంత అవసరమా? అంత అవసరమా అండి? వాడు ఎవడో తెలియదా? వాడు వెనకాల ఓ కాలు అటు ఓ కాలు ఇటు వేసి కూర్చోవడమా? వాడు ఏమన్నా ఋష్యశృంగుడా వశిష్ఠ మహర్షి? వాడు ఆ బండిలో ఎక్కడికి తీసుకెడతాడో తెలియదు. కాస్త దూరం తీసుకెళ్ళిపోయి పక్కకి వెళ్ళిపోతే, ఏదైనా చేస్తే, కనీసం నగల్లాగేసుకుంటే, ఇంకేమైనా చేస్తే అంత అవసరమా? మన ఇంట్లో కార్లు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, తీసుకెళ్ళడానికి మనుషులు ఉన్నారు, ఆగలేమండి, అయిపోవాలి. ఇవాళ కలియుగంలో ప్రధాన దోషాలన్నీ ఎక్కడ జరుగుతున్నాయంటే ప్రతిదీ అయిపోవాలి, అయిపోవాలి, అయిపోవాలి. చావు కూడా వెంటనే అయిపోవాలి. కాస్త అవకాశంగా ఉంటే నష్టం ఏమిటండి? ఇవాళ 2 గంటలుగా మీకు ఉపన్యాసం వింటున్నారు కదా, ఒక్కరు లేచి వెళ్ళడం ఉందా అండి? అయిపోవడం ఉంటే ఎలా ఉంటుందమ్మా? బాగుంది కాబట్టే కదా ఇక్కడ కూర్చుని వింటున్నారు. ఇక్కడ 2 గంటలైనా వింటున్నారే. మరి ఒక ప్రయాణానికి ఒక అరగంట ఆగలేరా? ఒక ఆలోచనకు ఒక అరగంట ఆగలేరా? ఒక వస్తువు కొనడానికి ఒక 10 రోజులు ఆగలేరా? ఆగాలి, ఆగాలి, ఆగాలి. సహనంలో ఉంది జీవితం అంతా, తొందరపడ్డంలో లేదండి. విచ్చలవిడితనం పెరిగిపోయిన తర్వాత ప్రమాదాలే జరుగుతాయి ఖచ్చితంగా. అంతేకాదు, పురోహితులకు కూడా పెట్టాడు రేవు వ్యాసుడు, యజమానేషు యాజకాహ. అనవసరంగా అందరి చేత యజ్ఞాలు చేయిస్తారు, బాగా దండుకుంటారు, అనుమానమే లేదు. ఇవాళ ఎవరైనా పెళ్ళి కాలేదని ఎవరైనా సిద్ధాంత గారి దగ్గర కూడా కుజదోషం ఏమిటో ఆ దోషం నాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు. దోషం ఉన్నది నిజంగా పోతుందా అంటే పోదు. కానీ అలా కాదు, ఈ యజ్ఞం చేస్తే ఆ యాగం చేస్తే దోషం పోతుంది. యాగం చేసినా పోదు. యాగం చేశాక పోయేది ఏమిటంటే 1,00,000 రూపాయలు పోతాయి, దోషం పోదు.
ఎందుకు పోలేదని అడిగామనుకో వెంటనే ఏమంటే, అంటే కొంచెం వేళ ఒక్కసారి రావాకు బదులు జామాకు పెట్టామండి, అందువల్ల జరిగింది. ఇప్పుడు రావాకు పెట్టి మళ్ళీ చేయాలి, ఇక్కడ మళ్ళీ ఇంకో లక్ష. వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి ఒక డాక్టర్ వృత్తి, ఒక పౌరోహిత్యం వృత్తి ఎంత గొప్పవండి. మంత్ర రహస్యం మాకు తెలియదు, వైద్య రహస్యం మాకు తెలియదు, మేము సామాన్య మానవులు, మమ్మల్ని మీరు మోసం ఎలా చేస్తారండి? మా పిల్లకి పెళ్ళి అవ్వట్లేదు అంటే ఫలానా యజ్ఞం చేయిస్తాం. ఏమిటండి యజ్ఞం చేస్తే పెళ్ళిళ్ళు అయిపోతాయా? ఎందుకు అవ్వట్లేదు, సంబంధాలు ఎందుకు రావట్లే? కారణాలు చూసి నాలుగైదు సంబంధాలు వెతికి ఏదో రకంగా కొంచెం ఇబ్బంది ఉన్నా నచ్చజెప్పి ముడిపెట్టాలి, వెయ్యి అబద్ధాలు ఆడినా పెళ్లి చేయమన్నారు. అంతేకాని యజ్ఞాలు చేస్తే అయిపోతాయి. వ్యాసుడు చెప్పాడు మోసగాళ్ళు తయారవుతారు, యజమానేషు యాజకాహ, అనవసరంగా యజ్ఞాలు చేయిస్తారు. ఇంకో మాట, పొలిటికల్ లీడర్స్ వాళ్ళని వదిలిపెట్టలే వ్యాసుడు. రాజా వివదమానేషు, రాజకీయాలు మొత్తం సెటిల్మెంట్లే అన్నాడు. 5000 ఏళ్ల క్రితం వ్యాసుడు ఈ మాట చెప్పాడు అంటే భారతీయ ఋషుల తపశ్శక్తికి నమస్కారం, వారి మేధాశక్తికి నమస్కారం. రాజా వివదమానేషు, పాలకులందరూ ఎలా బతుకుతారంటే తగాదాలు పెడతారు, వివదమానేషు వివాదం, సెటిల్మెంట్ పెడతారు. వీడు భూమిని వాడిని ఆక్రమించమని చెబుతారు, ఆక్రమించిన వాడిని వీడే ప్రోత్సహిస్తాడు, తర్వాత ఆక్రమింపబడిన వాడికి వీడే ఫోన్ చేస్తాడు, లీడర్ ఫోన్ చేసి దా సెటిల్మెంట్ అంటే నా భూమికి నా సెటిల్మెంటా, ఎంత కమ్మాలి, రూపాయి భూమిని పావలా కమ్మేయాలి, లేకపోతే రౌడీల్ని పంపిస్తారు. రాజకీయాల వాళ్ళందరూ సెటిల్మెంట్ల మీద బతుకుతారని 5000 ఏళ్ల క్రితం చెప్పిన వ్యాస మహర్షికి నమస్కారం. కలియుగ లక్షణాలు ఇవన్నీ. ఇంకో మాట, మిమ్మల్ని కాదండి మమ్మల్ని కూడా పట్టుకున్నాడు. నిత్యం మూర్ఖేషు పండితాగా, ప్రవచనాలు చెప్పే పండితులందరూ ఎందుకు గొప్పవాళ్ళు అవుతారంటే వినేవాళ్ళు అజ్ఞానులు కాబట్టి అన్నాడు ఆయన. నేనే సరదాగా అంటూ ఉంటాను, రౌడీకి వేరే ధైర్యం ఉండదు, మన భయమే వాడి ధైర్యం. మనం భయపడుతున్నాం కాబట్టి వాడు ఏ అంటాడు. వాడు ఒక కుక్క రోడ్డు మీద ఎదురైంది అనుకోండి, వెనకాల పడింది అనుకో, లెక్క ఏమిటో తెలుసా, పారిపోకూడదు, ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, నువ్వు కూడా ఆను కర్ర తీసుకో, పారిపోతుంది అది. మనం పరిగెట్టామనుకో 7 అంతస్తులు ఎక్కేస్తుంది అది మనతో పాటు. మన భయం ఎప్పుడు, భయం వేసినప్పుడు ఒకటి, కోపం వచ్చినప్పుడు ఒకటి, శృంగారవాంఛ కలిగినప్పుడు ఒకటి, మనిషి శరీరంలోంచి ఒక వాసన వస్తుందండి, ఒక వాసన వస్తుంది, గంధం. కోపం, శృంగారం, భయం. అంతేకాదు ఈ మూడు కంట్లో కూడా కనపడతాయి. కంట్లో ఎర్రచీర కనపడింది అంటే కోపం వచ్చింది, లేదా భయపడ్డాడు.